యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం వంగపల్లి పల్లె దవాఖానాని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ చేశారు. పల్లె దవాఖానలో సిబ్బంది రెగ్యులర్గా వస్తున్నారా లేదా అని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈరోజు విధులకు హాజరు కాని ఎంఎల్హెచ్పికి జిల్లా కలెక్టర్ షోకాజ్ నోటీస్ జారీ చేశారు. ఆసుపత్రికి వచ్చిన వృద్ధురాలు సోమక్కతో ఎందుకు వచ్చావు, మందులు ఇస్తున్నారా అని, డాక్టర్ చూస్తున్నారా అని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం వంగపల్లి పల్లె దవాఖానాని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. పల్లె దవాఖానాలో సిబ్బంది రెగ్యులర్గా వస్తున్నారా లేదా అని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ రోజు విధులకు హాజరు కాని ఎంఎల్హెచ్పికి జిల్లా కలెక్టర్ షోకాజ్ నోటీస్ జారీ చేశారు. ఆసుపత్రికి వచ్చిన వృద్ధురాలు సోమక్కతో ఎందుకు వచ్చారు, మందులు ఇస్తున్నారా, డాక్టర్ చూస్తున్నారా అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. telangana ప్రభుత్వం ఇస్తున్న ఇందిరమ్మ చీర తీసుకున్నావా అని అడగడం, ఆ మహిళ ఈరోజు ఇస్తా అన్నారు అని తెలియజేశారు. తప్పకుండా తీసుకోవాలని అంటే వెంటనే మహిళా సంఘాల సభ్యులకు చెప్పి సోమక్కకి ఇందిరమ్మ చీర కలెక్టర్ అందజేశారు. చీర చాలా బాగుంది, గతంలో ఇచ్చిన చీర కట్టుకోకపోయేది, ఈసారి చాలా మంచి చీరలు ఇచ్చారని మహిళ ఆనందం వ్యక్తం చేసినట్లు తెలిసింది.
బాగా నచ్చిందంటే ఇవన్నీ ఇంకా చేసుకో, ఎట్లుంటుందో చూద్దాం. చూడే గడ్డు పెట్టు పెట్టు, సరే సరే. గడ్డు సోక కట్టాలి. ఇది మళ్ళీ కోడలకి ఇచ్చేవు.
ఎందుకు కోడలు
కోడలు కోడలకే ఉంది కదా.
రేపు కడతావా?
రేపు కట్టాలా? రైట్. మరి దాన్ని జాకెట్
కానీ మందు మాది వంగపల్లి, నా పేరు సోమక్క. అప్పుడు ఇచ్చిన చీరలు బాగాలేవు, ఎవ్వరం కట్టలేదు. ఇప్పుడు ఇచ్చిన చీరలు మంచిగా ఉన్నాయి, కట్టుకుంటాము మంచిగా. నా పేరు సోమక్క, వంగపల్లి.
బీపీ లేదు,
షుగర్ ఉంది కానీ ఇప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది.
ఆయన ఏమి అది లేదు కదా అంటే,
ఈ డాక్టర్ వచ్చింది.
కాబట్టి ఇక దానికి మించింది ఏముంది? తెల్లన్నం తినవా అసలు?
ఎప్పుడో ఒకసారి ప్యాకెట్లో కొద్దిగో కొద్దిగా అయితే అసలు తినా, కొద్దిగా రొట్టె తింటా.
పొద్దున్న ఎన్ని గంటలు తింటావు రొట్టె?
మెత్తగా చేసుకోను. ఎన్ని గంటలంటే ఆకలి అయినట్టు తింటా.
అంతేగాని రాత్రి లేట్
రాత్రి ఏడు ఎనిమిది తొమ్మిది చాలు.
తాళ్ళ మన డాక్టర్ గారు రాలేదు. ఎక్కడ మీ ఎమ్మెల్యేస్పీలు పనిచేయట్లేదండి. లెవెన్ అవుతుంది.
లెవెన్ థర్టీ అయింది.
మంజు పెన్ తేమని.
మరి షోకాజ్ ఇష్యూ చేయండి. వాడు నైన్త్ మంత్ అంటే వాడు ఇప్పుడు సస్పెండ్ చేస్తే ఇబ్బంది కదా. ఎక్స్ప్లెనేషన్ అడుగుదాం, సాటిస్ఫై కాకపోతే చూద్దాం మరి పరిస్థితి. నిన్న ఏదో క్యాంపు పోయిందట, క్యాంపు పోయినా ఆమె అట్నుంచటే పోయింది. ఇక్కడ షుగర్ చూసే విషయం లేదు. ఈ మా ముసలి వాళ్ళు వచ్చారు, పేషెంట్స్ వచ్చారు, they are waiting. మనం ఇవి పెట్టిన పల్లెల్లో ఈ ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు పెట్టిందే ప్రభుత్వం ఈ రూరల్ ఏరియా ప్రజలకు అందుబాటులో ఉండాలా, నైన్ ఓ క్లాక్ కల్లా ఉండాలని చెప్పేసి. జూమ్ కాన్ఫరెన్స్ కూడా బంద్ చేశారా మీరు? జూమ్ జూమ్ కాన్ఫరెన్స్ క్లోజ్ చేశారా? మరి ఎక్కడ అటెండ్ అయిందా ఈమె? తను అటెండెన్స్ అటెండ్ అయిందా? అటెండ్ అవుతారంటే వాళ్ళు జియో కోఆర్డినేట్స్ పెట్టండి ఈసారి. జియో కోఆర్డినేట్స్ పెడితే సెట్ అవుతారు. సెట్ చేయండి మొత్తం, కరెక్ట్గా జరగట్లేదు. తర్వాత డెలివరీస్ మీద మీకు ఒక ప్రొఫార్మా ఇచ్చాము, ఇచ్చారా మాకు? మరి త్వరలో మీటింగ్ పెడదాం వాళ్ళ దగ్గర రేపు ఎల్లుండి.
రేపు.
Okay okay.